ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి గణపతి హోమం గురించి అండి. మనము తొలి పూజలు అందుకునే ఆ గజరాజు గణపతి, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు, పార్వతీ తనయుడు. సో ఇక్కడ వచ్చేసి అండి ఏంటి అంటే గణేశుడి అనుగ్రహంతో మనము జీవితంలో ఉండే అడ్డంకులన్నీ తొలగిపోవాలి అని చెప్పేసి మనము హోమం అనేది చేపడుతూ ఉంటామా అండి. ఇక్కడ ఏంటి అని అంటే సిద్ధి, బుద్ధి, రిద్ధి అంటే విజయం, వివేకం మరియు తెలివితేటలు మరియు శ్రేయస్సు, వీటన్నిటి కోసం అని చెప్పేసి మనకి భక్తులు వచ్చేసి మనకు నవరాత్రులలో గణపతి హోమం అనేది చేస్తూ ఉంటారండి. సంవత్సరానికి ఒక్కసారి చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే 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 మనకి ముఖ్యంగా వచ్చేసండి నవరాత్రులలో కంపల్సరీ ఖచ్చితంగా భక్తులు అనేది పాల్గొంటారు. ఎందుకనంటే ఇది మనము కావాలి అనుకుంటే చేపించుకోవచ్చు, లేదు అని అంటే ఈ నవరాత్రులలో చేస్తే మనకి ఖచ్చితంగా మంచి జరుగుతుందా అన్న నమ్మకం అనేది ఉంటుంది చాలామంది భక్తులకి. అందుకని చెప్పేసి నవరాత్రులలో చూడండి ఎంతమంది భక్తులు వచ్చారో అక్కడికి, చాలా చేస్తూ ఉంటారు అందరూ. ఇక్కడ అండి గణపతి హోమం వచ్చేసి మనకి సూర్యోదయానికి ముందు ప్రారంభించి సూర్యుడు వచ్చేసరికి ముగించాలంట. అలా చేస్తే చాలా విశిష్టత ఉంటుందంట. ఇంకా మనము వినాయక చవితి అయ్యాక మూడో రోజు చేస్తే చాలా విశిష్టత అట అండి. మనకి గణపతి హోమము అనేది ఆ రోజు చేయాలి అని చెప్పేసి కొంతమంది పండితులు చెప్తూ ఉంటారు. కాకపోతే ఏంటని అంటే కొంతమంది బ్రాహ్మణ పండితులు వచ్చేసి మనకి నవరాత్రులలో మనం ఎప్పుడు చేసినా కానీ మనకి మంచిగా జరుగుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక్కడ అంటే హోమంలో వచ్చేసి మనకి నవధాన్యాలను కూడా వేస్తూ ఉంటారు. ఎందుకని అంటే మనకి నవగ్రహ దోష పీడ అనేది అగ్నిలో పోవాలి అని చెప్పేసి అన్నట్టుగా మనకి అక్కడ వేపిస్తూ ఉంటారన్నమాట. తెలిసిందే కదా అండి, మనకు శని, రాహు, కేతు, కుజ అలా నవగ్రహాలు అది ఉంటుంది కదా. నల్ల నువ్వులు, శనగలు, ఉలువలు, బియ్యము, గోధుమలు అలాంటివి మొత్తం నవధాన్యాలు అన్నీ మనకి హోమంలో వేపిస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి అండి హోమానికి ఉపయోగించి మంచి నెయ్యి, మళ్ళీ ఇంకా మనకి దూర్వాగడ్డి, బెల్లం, చెరుకుగడ, ఇంకా ఏమంటారు మనకి మోదకాలు అవన్నీ వేస్తూ ఉంటారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత అనేది ఉంటుంది అండి. దూర్వాగడ్డి అని అంటే మన గరక అంటాం కదా అంతే. ఇక్కడ వచ్చేసి ఇంకా చెప్పాలి అని అంటే ఎవరెవరు చేసుకోవాలి అని అంటే ఎవరైనా చేసుకోవచ్చా అండి. దీనికి వీళ్ళు చేసుకోవాలి, వాళ్ళు చేసుకోవాలి అన్న నియమ నిష్టలు అనేది ఏమీ లేదు. మనకి ఏదైనా గ్రహ దోష పీడ కానివ్వండి, ఆరోగ్యము సానుకూలించకపోయినా కానీ, మన ప్రశాంతత లేకపోయినా కానీ, మనము మొదలుపెట్టిన పనులలో మనకేమైనా అడ్డంకులు ఉన్నా కానివ్వండి, కొత్తగా గృహప్రవేశం చేసేవాళ్ళు మంచి జరగాలి అని, కొత్తగా వ్యాపారం చేపట్టే వాళ్ళు మంచి జరగాలి అని చెప్పేసి, వ్యాపార అభివృద్ధి కోసం అని చెప్పేసి, విద్యను అభ్యసించే వాళ్ళు అండి చదువులో వాళ్ళు రాణించాలని చెప్పేసి కూడా చేస్తూ ఉంటారు. ఇది మనకి వాళ్ళ వాళ్ళ జాతకాలను బట్టి పండితులే చెప్తూ ఉంటారు హోమం చేయాలి అని చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి అండి, ఇక్కడ అంటే భక్తులు అందరూ హోమగుండం చుట్టూ తిరుగుతారు. ఎందుకు అని అంటే సమస్త పాపాలు తొలగిపోవాలి అని చెప్పేసి తిరుగుతూ ఉంటారండి. ఇంకా అదే కాదా అండి, గుంజీలు కూడా తీస్తూ ఉంటారు. మనకి విఘ్నేశ్వర ఆలయంలో కానివ్వండి, హోమం దగ్గర కానివ్వండి, అవన్నీ చేస్తూ ఉంటారన్నమాట. ఇంకా ఇది అండి కేతుగ్రహానికి అధిష్టాన దేవతగా గణపతిని వ్యవహరిస్తుంటారు. అందువలన కేతుగ్రహ సంబంధమైన దోషంతో బాధపడే వాళ్ళు గణపతికి ప్రదక్షిణలు చేస్తూ పూజించడం వలన ఏంటి అని అంటే మనకి ఆ దోషం అనేది తగ్గిపోతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మనకి గణపతి హోమం అనేది నవరాత్రులలోనే కాదా అండి, మనకి సంకష్ట అప్పుడు కూడా ప్రతి సంకష్టకి కూడా చేసేవాళ్ళు ఉంటారు గణపతి హోమము అనేది. ఇంకా అంతేకాకుండా నవరాత్రుల దసరా నవరాత్రుల అప్పుడు కూడా చేస్తూ ఉంటారు. చెడు మీద మంచి గెలిచింది అని చెప్పేసి అన్నట్టుగా చేస్తూ ఉంటారు. దీనికి ఏ రోజు ఎప్పుడు ఏంటి అనేది ఏది ఉండదు అండి. మనకి ఏంటి అని అంటే మంచి రోజులలో చేసుకుంటే మనకి మంచి అనేది జరుగుతుంది అన్న ఉద్దేశంతో భావించి మనకి గణపతి హోమం అనేది నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ అనేది పూజా కార్యక్రమం అనేది, హోమ కార్యక్రమం అనేది సమాప్తమైపోయింది. ఇక్కడ పూర్ణాహుతి అయిపోయింది, అందరూ ప్రదక్షిణ చేశారు. ఇక్కడ వచ్చేసి అండి మనకి బొట్టును కూడా పెట్టేస్తున్నారు మనకి. అందులో వచ్చేసి అండి మనకి ఇంకా హోమంలో మంచినెయ్యి అవన్నీ వేస్తారు కాబట్టి దాని నుండి వచ్చేటువంటి పొగ కానివ్వండి, అక్కడ మనము ఒక్క సెకండ్ ఉన్నా కానీ మన ఆరోగ్యం అనేది బాగుంటుంది, మనకు ఉన్నటువంటి దోషాలు అనేది తొలగిపోతాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. కార్యక్రమం అనేది ముగిసిపోయింది. ఇక్కడ ప్రతిసారి దోషం అనేది అని అంటున్నా అని చెప్పేసి తప్పు పట్టకండి. ఏంటి అని అంటే మనం చేసేదే మనం మంచి జరగడానికి అని చెప్పేసి, సో అందుకని చెప్పేసి చెప్తున్నా అన్నట్టు. ఇక్కడ భక్తులు అందరూ తిరిగేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఉందాం. ఇంకా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.